అండ్ ఫైనల్గా మీ లైఫ్లో చాలా లవ్ స్టోరీ ఉంది, బట్ లవ్ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి.
లేదు, నన్ను ఎవరు లవ్ చేయలేదు. మీకు చాలా లవ్ స్టోరీ ఉంటే
లవ్ స్టోరీ అన్న, లవ్ స్టోరీస్ అనలేదు.
లవ్ స్టోరీ అనే
మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని లవ్ చేసే వాళ్ళు చాలామంది కదా sir.
see there are two different things అండి.
హ్మ్.
లవ్ అన్న దీని మీద అంటే పొసెసివ్నెస్, ఇష్టపడే వాళ్ళు వేరే.
హ్మ్. హ్మ్.
ఒక నటుడిగా లవ్ కాదు, అభిమానమే.
హ్మ్. హ్మ్.
యాజ్ అన్ యాక్టర్ ఇప్పుడు ఎవరైనా అది అభిమానం.
హ్మ్.
ఆరాధించే వాళ్ళు ఉన్నారు అంటే అది మనం ఒక మదర్ తెరీసా, ఒక అబ్దుల్ కలాం గారు, ఒక వివేన వివేకానంద స్వామి,
హ్మ్. ఓ. హ్మ్.
ఒక చంద్రశేఖర్ సరస్వతి కంచి ఆయన, శంకరాచార్యులు, వీళ్ళని ఆరాధిస్తాం.
అవును.
ఎందుకంటే ఆ పద్ధతిలో వీళ్ళని నటుడిగా అభిమానిస్తారు.
హ్మ్.
గౌరవం,
హ్మ్.
గౌరవించేవాళ్ళు ఎవరు? అగైన్ ఒక మదర్ తెరీసా, ఒక అబ్దుల్ కలాం వాడు.
హ్మ్.
ప్రేమ అన్నది అంటే పొసెసివ్నెస్, నా సొంతం అన్నదే ప్రేమ.
ఓకే. సూపర్.
ఇప్పుడు సార్ పాడారు, ప్రతి పాట ప్రతి వాళ్ళు ఏమనుకుంటే ఈ పాట నా కోసమే అనుకుంటారు,
హ్మ్. అవును.
అది వేరే.
హ్మ్. Yes sir.
But sir దగ్గరికి వచ్చేసరికంటే ఆయన పాట ద్వారా ఆయన అభిమానిస్తారు,
హ్మ్.
ఆయన పాటను ప్రేమిస్తారు.
అవును.
చూడండి ఎంత తేడా ఉందో.
ఇన్ని తేడాలు ఉన్నాయని నాకు ఇప్పుడే తెలిసింది సార్. ఎస్.
డెఫినెట్గా అండి,
Yes sir.
సార్ని అభిమానిస్తారు, ఒక గాయకుడుగా ఆయన అభిమానిస్తారు, బట్ ఆయన పాటను ప్రేమిస్తారు.
హ్మ్.
ఆ పాట ప్రేమించడం ఎందుకంటే అది నాకే సొంతం అన్న భావన.
హ్మ్. ఓన్ చేసుకుంటా.
అది when you own something then that is love.
Thank yes sir. Thank you so much sir.